Welcome to my Akeera T V channel. ప్రజల సమస్యల కోసం నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటుంది. ఈరోజు నాగన్న డాక్టర్ ఆధ్వర్యంలో బీ బీసీల గురించి, అభివృద్ధి గురించి, బీసీ కులగణం గురించి ఈవీఎంల నుండి చర్చ చేయడానికి ఈరోజు కర్నూలు బీసీ మీటింగ్కు వెళ్ళడం జరిగింది. దాదాపు దాదాపుగా ఒక వంద మంది ఆత్మకూరు, పాములపాడు, కొత్తపల్లి మండలాల నుండి బయలుదేరడం జరిగింది. అదేవిధంగా నిరంతరం ప్రజల సేవకై, నిరంతరం ప్రజల అన్వేషణకై పోరాడుతున్న డాక్టర్ నాగన్న బడుగు బలైన వర్గాలకు కులం మతం తేడా లేకుండా డాక్టర్ నాగన్న సారు అంటే ఆత్మకూరు పట్టణంలో, నియోజకవర్గం పట్టణంలో ఒక ప్రజలకు విలలేని అభిమానం. ఎందుకంటే ఆయన శాతనైనంత ఆయన సహాయం చేస్తాడు. వైద్య రంగంలో ఏ పేదవానికి ఆరోగ్యం బాగాలేకున్నా, ఏ పేదవాడు ఆయనను ఆశ్రయించినా సహాయం చేసే సహాయం చేసే దిశగా ఎప్పుడు ప్రజల మధ్యలో ఉండేదే డాక్టర్ నాగన్న. ఎందుకంటే ఇలాంటి వ్యక్తి ప్రజలకు కావాలి, బడుగు బలైన వర్గాలకు అండగా నిలవాలి. ఎందుకంటే ఎంతోమంది చూస్తున్నాం, ఓట్లు వేసిన తర్వాత ఒకలాగా, ఓట్లు గెలిచిన తర్వాత ఒకలాగా చేస్తున్నారు రాజకీయ నాయకులు. అలా లేకుండా ప్రజలతో ఎప్పుడు మమేకమై ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ కులమతాలకు అతీతంగా డాక్టర్ వైద్య వృత్తిలో డాక్టర్గా ఒక మంచి గుర్తింపు పొంది ముందుకు సాగుతున్న డాక్టర్ నాగన్న.
బీసీ కులాల ప్రజలందరూ ఈరోజు కర్నూలులో ఓబీసీ కన్వెన్షన్కు హాజరై కులగణన మీద, తర్వాత ఈవీఎంల మీద చర్చ చేసి కులగణన చేయాలని చెప్పేసి దేశవ్యాప్త ఉద్యమంలో భాగంగా ఈరోజు కర్నూలులో ఓబీసీ సమావేశం జరుగుతుంది. దానికి హాజరు కావడం కోసము ఆత్మకూరు, పాములపాడు, కొత్తపల్లి మండలాల నుంచి బీసీ సంఘాల నాయకులు, కార్యకర్తలు ఈరోజు బయలుదేరి వస్తున్నారు. ఈ యొక్క సమావేశాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి ప్రజలందరినీ కోరుతున్నాను.